గూడూరు నియోజకవర్గంలో మోంతా తుఫాన్ ప్రభావంతో కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ముంపు ప్రాంతాలలో గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ సుడిగాలి పర్యటన చేశారు. కోట, వాకాడు, చిట్టామూరు మండలాల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను, ముంపు ప్రాంతాలను పరిశీలించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వెంటనే తగు చర్యలు చేపట్టాలని అధికారులను హెచ్చరించారు. వాకాడు మండలంలోని స్వర్ణముఖి బ్రిడ్జ్, తూపిలిపాలెంలోని సముద్ర తీర ప్రాంతాన్ని అధికారులతో కలిసి ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పరిశీలించారు. బురదను సైతం లెక్క చేయకుండా వర్షంలో కూడా అధికారులతో కలిసి పులికాట్ సరస్సు కాలువను పరిశీలించి రాబోయే తుఫాన్ ప్రమాదాన్ని అడ్డుకొని ప్రజలను, ప్రభుత్వ ఆస్తులను రక్షించాలని తెలిపారు.
చిన్నడా, పక్కకు వచ్చే నువ్వు అట్టేనిట్టనే ఉండు.
పోదాము. ఓరే జాగ్రత్త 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 మీరు. ఆ, ఆ, అది మీరు రండి, పక్క రండి. సేకరణ కొద్ది ఒక నిమిషం, ఒక నిమిషం. ఇటు, ఇటు, ఇటు. పైకి
అమ్మాయి తల్లి పోవకమ్మా, ఆమె ఆమె ఏడు పోతున్నా లేరు లాతడి పైకి రమ్మా, ఎందుకు ఈరోజు ముఖ్యంగా ఈ మొందా తుఫాన్ కారణంగా ఎస్పెషలీ గూడూరు నియోజకవర్గంలో వాకాడు, చిట్టమూరు, కోట మండలాల్లో ఎక్కువ ప్రమాదం ఉందని చెప్పి ఆల్రెడీ అధికారులు చెప్తూ ఉన్నారు.
మా మీరు రండి, ఇటు రండి.
ఈ నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యలుగా చంద్రబాబు నాయుడు గారు అధికార అధికార యంత్రాంగాన్ని అంతా కూడా కదిలించారు. దాంట్లో భాగంగానే కలెక్టర్ గారు మొన్న రెండు రోజుల క్రితం ఇక్కడ రావడం, నిన్న మన స్పెషల్ కలెక్టర్, ఎందువల్లంటే ఇక్కడ తిరుపతి జిల్లాకి ఇన్ఛార్జిగా ఈ వర్షాలకి ఇవన్నీ కూడా చూడమని చెప్పి మన అరుణ్ బాబు గారిని పంపించారు.
ఒక ఆయన పెట్టి పెడతాను, ఒక ఆయన పెట్టి పెడతా, నన్ను అరవద్దని చెప్పి.
ఆయన కూడా నిన్న రావడం, ఈరోజు చిట్టమూరులో మన కలెక్టర్ గారు, అలాగే అరుణ్ బాబు సారు, అలాగే ఎస్పీ గారు వీళ్ళందరూ కూడా ఈరోజు తిరగడం, అలాగే మొన్న మా డిఎస్పి గారు ఆమె కూడా పరిశీలించడం, అలాగే ముఖ్యంగా నిన్న వచ్చారు డిఎస్పీ గారు, అట్లాగే పోలీసు, అలాగే ఎంఆర్ఓలు, అలాగే ఎండిఓలు, ఇరిగేషన్ అధికారులు, ఆర్అండ్బి అధికారులు అందరం కూడా ఈ యొక్క తుఫాన్ని ముందు జాగ్రత్త చర్యగా తీసుకున్న చర్చలకు చర్యల గురించి అందరూ కూడా పకడ్బందీగా ప్లాన్ చేసుకొని చూస్తూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా మెరైన్ వాళ్ళు కూడా ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ప్రతి దగ్గర కూడా పోలీసు వారు ఉన్నారు. ఎక్కడైనా ఇబ్బందికరమైనటువంటి ఈ యొక్క లో లో వంతెనలో నీళ్లు ప్రవహిస్తుంటే అక్కడ అటు ఇటు మనుషుల్ని పోనీయకుండా పోలీసు వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటున్న విషయం కూడా చూస్తూ ఉన్నాం. అట్లాగే చాలా అన్యాయంగా ఉంది. ఇప్పుడే ఈ బారెడ్డిపాలెంలో ఉన్నటువంటి ఎస్టీ కాలనీకి మా నాయకుడు మన రమణన్న గారి ఆధ్వర్యంలో అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ మొత్తం నీళ్లు విపరీతంగా వచ్చే కార్యక్రమం, గిరిజన కాలనీ మొత్తం మునిగిపోయేటువంటి పరిస్థితి కూడా చూసాం. అలాగే సెక్రటరీకి పిలిచి చెప్పాం, దయచేసి అన్ని క్లీన్ చేయించమని చెప్పాం.
ముందుకు రా.
అలాగే విశాఖ రెడ్డి గారు అక్కడ ఈ పొక్కలైన ఒకటి పంపిస్తా అన్నారు, అవన్నీ క్లీన్ చేసేదానికి. దాంతోపాటు మా పురుషయ్య ఆ తూములు కూడా ఇస్తానని చెప్పాడు. వెంటనే ఆ కార్యక్రమం చేయమని చెప్పి కూడా అక్కడ ఆదేశించాం. అలాగే మా మధురెడ్డి గారి నాయకత్వంలో మా ప్రసాద్ అన్న గారు, అలాగే మా నాయుడు గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇబ్బందుల్లో ప్రజలుంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీగా మా నాయకుడు మాకు చెప్పింది ఒకటే, మీరెళ్ళి పరామర్శించండి, మీరు ఎన్ని తిరిగారో కాదు లెక్క, మీరు ఏం చేశారు అనేది లెక్క. కాబట్టి ఏ ఊర్లైనా ఏ పంచాయతీలైనా తెలుగుదేశం పార్టీ గ్రామ స్థాయి నాయకుడి దగ్గర నుంచి మండల స్థాయి నాయకుడు, జిల్లా స్థాయి నాయకుడు, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలు పేదవాళ్ళకి చేయమని చెప్పి మాకు స్పష్టంగా టెలికాన్ఫరెన్స్ ద్వారా బాబు బాబు గారు ఆదేశించారు. దాని ప్రకారంగా మేము కూడా ఈ వర్షంలో కూడా తిరుగుతున్నాం. ముఖ్యంగా ఈ యొక్క బ్యారేజీని పరిశీలించాం, ఇరిగేషన్తో కూడా మాట్లాడాం. అలాగే అక్కడ కూడా దాదాపు ఏడు గేట్లు ఎత్తినటువంటి కార్యక్రమం, ఇంకా కానీ ఎక్కువైతే మిగిలిన గేట్లు కూడా ఓపెన్ చేస్తామని కూడా చెప్పారు. అట్లాగే దాని తర్వాత గంగనపాలెం వెళ్ళాం. అలాగే మా బీజేపీ నాయకులు మా పురుషోత్తమ రెడ్డి గారు అక్కడ బ్రహ్మాండంగా నీళ్లు రాకుండా రింగ్ బండ్ ఏర్పాటు చేశాడు. అభినందిస్తున్నాం. ఎందుకంటే అట్లా మా నాయకులు ఏంటంటే గ్రామాలని వాళ్ళ సొంత రిస్క్ తీసుకొని సొంత డబ్బులతో ఆ రింగ్ బండ్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం అని చెప్పి మేము తెలియజేస్తాం. అలాగే దాని తర్వాత తువ్విలిపాలెం బీచ్కి వెళ్ళాం. అలలు కూడా బ్రహ్మాండంగా వచ్చేటువంటి కార్యక్రమం. అలాగే మత్స్యకారులతో కూడా అక్కడ అందరితో కూడా మాట్లాడి ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పి ఆల్రెడీ వాళ్ళకంతా ఆల్రెడీ అధికారులు చెప్పారు. మేము కూడా వాళ్ళకి చెప్పి వచ్చాం. దాని తర్వాత ఈ బారెడ్డిపాలెం హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాం. అది కూడా పడిపోయే కార్యక్రమం ఉంది. దాన్ని కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి పిచ్చి చెట్లన్నీ కూడా తొలగించమని ఎండిఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. అట్లాగే ముఖ్యంగా ఈ యొక్క బ్రిడ్జి, గతంలో ఈ బ్రిడ్జి మేమే ఆ యొక్క రింగ్ బండ్ ఇచ్చాం. ఈ వాళ్ళు ప్రొడక్షన్ వాళ్ళు కోటి డెబ్బై లక్షలు గెలిచి గెలవంగానే నేను ఫస్ట్ చేసిన పని అదే. ఈరోజు దానివల్ల ఎంతో ఉపయోగం. గతంలో తుఫాను వల్ల పేద ఎస్సీలకు సంబంధించి ఇల్లు కొట్టుకొని పోయిన విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేస్తున్నా. మేము రావడం ఆ పని చేయించాం. ఇంకా కూడా దీనికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా తీసుకొని బ్రిడ్జి ప్రతిపాదనలు కూడా పెడతామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం. అలాగే ఆర్ఎన్బి అధికారులు కూడా చెప్పాం, ఎక్కడెక్కడ ఆర్ఎన్బి సంబంధించినటువంటి రోడ్లు ఇబ్బందికరంగా ఉంటాయో తాత్కాలికంగా మనం చేసేటువంటి కార్యక్రమం మన వల్లే కార్యక్రమం అయినట్టు చేయమని చెప్పి కూడా వాళ్ళకు కూడా ఆదేశాలు జారీ చేసాం. అలాగే విద్యానగర్లో కూడా అక్కడ కళ్యాణ మండపం ఎదురుగా కూడా పెద్ద గుంట పడిపోయింది. ఆర్ఎన్బి అధికారులు కూడా చెప్పాము, దాన్ని కూడా వర్షం తగ్గిన వెంటనే అది కూడా చేయమని చెప్పాము. ఎందుకంటే ఆల్రెడీ సిమెంట్ రోడ్డు శాంక్షన్ అయింది, ఆ మెట్టు విద్యానగర్ అంతా కూడా ఆల్రెడీ టెండర్ కూడా అయిపోయాయి కాబట్టి అది తాత్కాలికంగా పనిచేయమని చెప్పి కూడా చెప్పాం. అలాగే వాకాడులో ఆ మెయిన్ ఆ పిల్లర్ దగ్గర, అశోక్ పిల్లర్ దగ్గర పక్కన ఒక చెట్టు ఎండిపోయింది. ఎక్కువ గాలి కొడితే మాత్రం అది పడిపోయి ప్రజల ప్రాణాలు కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. అది కూడా ఆర్ఎన్బి అధికారులకి ఎంఆర్ఓ గారికి కూడా చెప్పాం, తీసేయమని కూడా చెప్పాం. అలాగే మేము వచ్చేటప్పుడు కూడా మా క్యాంపర్లో ఈ యొక్క పేదవాళ్ళకి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలు ఎక్కడైతే మునిగిపోయి ఆహారానికి ఇబ్బంది పడుతుంటారో అందరికి కూడా యాపిల్స్ కానివ్వండి, అరటిపండ్లు కానివ్వండి, అలాగే బిస్కెట్స్ కానివ్వండి, బ్రెడ్ కానివ్వండి, అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ వస్తున్నాం. మా వెనకాల పెట్టుకుని తిరుగుతూ ఉన్నాం. అది ఎక్కడ పేదవాళ్ళు కనిపిస్తే ఆడ వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తున్నాం. అలాగే గూడూరులో మా సునీల్ గారు, కోటా సునీల్ గారు నిన్నటి నుంచి అక్కడ ఎవరికైతే భోజనాలు లేవో గిరిజనులకి అంతా కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. మార్నింగ్ గూడూరు ఎంఆర్ఓ కమిషనర్ గారు ఆ యొక్క కోటిపాలెం సంబంధించినటువంటి ఎస్టీ కాలనీకి వెళ్ళి వాళ్ళందరినీ కూడా తీసుకొని సేఫ్ సేఫ్టీగా సేఫ్టీగా ఒక రూమ్లో పెట్టి వాళ్ళకు కూడా ఏర్పాటు చేస్తున్నారు.
ఎందుకన్నా?
అలాగే అక్కడ రోటరీ నగర్ కూడా ఉంది, అది కూడా నీళ్లు చేసేయంటే ఆడ కూడా దాదాపు ఒక మూడు వందల మంది కూడా భోజనాలు ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నాం. గతంలో కూడా అడవి కాలనీలో అట్లాగే నీళ్లు వచ్చేస్తే, దీపాలు నీళ్లు వచ్చేస్తే మా మున్సిపల్ కమిషనర్ దగ్గరుండి ఎంఆర్ఓ గారు ఇద్దరు కలిసి అక్కడ ఉన్నటువంటి మా నాయకుల సహాయ సహకారాలు అది కూడా క్లీన్ చేసామని చెప్పి, క్లియర్ చేసామని చెప్పి తెలియజేస్తున్నాం.